ఇది స్విఫ్ట్ కార్లో నూట ఎనభై రెండు కేజీల గాంజాని మహారాష్ట్ర తీసుకెళ్తూ పట్టుకోవడం జరిగింది. ఔరంగాబాద్ తీసుకెళ్తున్నారు వీళ్ళు. వీడు విజయ్ గోర్పడ్ అని చెప్పి డ్రైవరు, వానితో పాటు ప్రదీప్ అని చెప్పి ఒకడు, బాలా అని చెప్పి, బాలా అనే అతని దగ్గర నుంచి వీళ్ళు నలభై వేలు, బాలా అనే అతను ఒక నలభై వేలు ఇచ్చి కారు ఇచ్చి నువ్వు తీసుకు మీరు గాంజా తీసుకురండి అని చెప్పి సప్లై చేయమని చెప్పి చెప్తే వీళ్ళు వెళ్ళి మన ఈ తుని దగ్గర మల్దేశ్ రామ్, తునిలో మల్దేశ్ రామ్ అతను కలుసుకొని అతని దగ్గర నూట ఎనభై రెండు కేజీల వన్ ఎయిటీ టూ కేజీస్ గాంజా సేకరించి వీళ్ళు ఈ హైవే మీద చెకింగ్ బాగా నడుస్తున్న క్రమంలో కొంచెం అనుమానాస్పదంగా రావడంతో మా పాలకీడు పోలీసులు పట్టుకొని వాళ్ళని ఫర్దర్గా ఇంటరాగేట్ చేయడం జరిగింది. వీళ్ళు కూడా కొంత ఈ ఎకనామిక్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి ఈ గాంజాకి సప్లై చేస్తానికి, అలాగే బాలా అనేవాడు ఎంకరేజ్మెంట్తో బాలా గాంజా సప్లై చేస్తానికి దిగడం జరిగింది. ఇక మూడో కేసు, ఇది ఆర్టీసీ బస్సులు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది మన మూసాపేట్ హైదరాబాద్కి. వీళ్ళు ముగ్గురు కూడా ట్రాన్స్పోర్టర్స్. వీళ్ళకి సంతోష్ అనే అతను గాంజాని, సంతోష్ అనే అతను హైదరాబాద్ నుంచి వీళ్ళకి గాంజా తీసుకొని వస్తే వీళ్ళకి డబ్బులు ఇస్తా అని చెప్పి వీళ్ళని డబ్బులు ఇచ్చి మనకి ఒరిస్సా బోర్డర్, మన ఏపీ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్కి పంప పంపడం జరిగింది. జీనా అని ఆంధ్రప్రదేశ్ మన వైజాగ్ ఏరియా నుంచి వీళ్ళు పికప్ చేసుకొని నలభై కే ముప్పై కేజీలు తలా పది పది కేజీలు తీసుకొని హైదరాబాద్ సప్లై చేస్తానికి తీసుకెళ్తున్నారు. వీళ్ళు సుభాష్ అంతల్, సురేష్ ఖారా అండ్ మాంగ్లా మాంగ్లా మండి, వీళ్ళందరూ కూడా ఒరిస్సా వాళ్ళే, కోరాపుట్లో పర జీవిస్తారు. వీళ్ళు కూలి పని చేసుకుని హైదరాబాద్లో బతుకుతున్నారు. వీళ్ళని వీళ్ళు ఒరిస్సా వాళ్ళు కాబట్టి వాళ్ళని ఆ ఒరిస్సా వాళ్ళకి ఆ సంబంధాలు ఉంటాయి కాబట్టి దాన్ని ఎన్కాష్ చేసుకుందామని చెప్పని ఆ సంతోష్ అనేవాడు హైదరాబాద్ నుంచి, హైదరాబాద్లో సంతోష్ అనేవాడు వీళ్ళతోని ఈ గాంజా తెప్పిస్తున్నాడు. అతను కస్టడీ లేడు, అతను కూడా మళ్ళీ ఫర్దర్ పట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నూట అరవై ఐదు కేజీలు గాంజా కోరాపుట్ల సేకరించి పైలట్ వెహికల్తో పాటు డెహ్రాడూన్ పోతున్న వెహికల్ ఒకటి, అవి రెండు వెహికల్స్, అలాగే నూట ఎనభై రెండు కేజీల గాంజా సేకరించి ఎక్కడ తుని నుంచి సేకరించి ఔరంగాబాద్ వెళ్తున్న స్విఫ్ట్ కార్ ఒకటి, ఇది పాలకీడు పోలీస్ స్టేషన్లో, మొదటిది మునగాల పోలీస్ స్టేషను.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.